కుడి కాలువ ప్రాజెక్టు కమిటీ చైర్మన్గా పులుకూరి కాంతారావు గారు, వైస్ చైర్మన్గా చక్రపాణి గారు ఎన్నిక కాబడ్డారు. 4 జిల్లాలకు సంబంధించినటువంటి ఈ ప్రాజెక్టు కమిటీ డీసీలు 48 మంది ఉన్నారు. అందరూ సంయుక్తంగా ఏకాభిప్రాయంతో అందరూ కలిసి సాగర కుడి కాలువ చివరి భూములు నీరు అందించాలి. కాలువల రిపేర్లు కానీ, మోడర్నైజేషన్ కానీ, లైనింగ్ కానీ, డ్రైనేజెస్ మెరుగుపరచడానికి కానీ అందరము కలిసి 4 జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరము కలిసి, పార్లమెంటు సభ్యులందరూ కలిసి, మా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారి సారథ్యంలో రైతాంగ ప్రయోజనాలు కాపాడటమే ధ్యేయంగా ప్రాజెక్టు కమిటీ చైర్మన్ 2 ఏళ్లున్నా తర్వాత 3 ఏళ్ళు కోటేశ్వరరావు గారు వచ్చినా అందరము కలిసి ఏకాభిప్రాయంతో రైతుల ప్రయోజనాలు కాపాడటమే ధ్యేయంగా ముందుకెళ్ళటం జరుగుతుంది. రైతు ప్రయోజనాలు కూటమి ప్రభుత్వానికి టాప్ ప్రయారిటీ. కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అందరి సారథ్యంలో రైతాంగ ప్రయోజనాలు ఏవి ఒక్క చిన్న సమస్య కూడా రాకుండా హైలాండ్స్కి నీళ్లు అందించడం, వర్షాభావ పరిస్థితులు వచ్చినప్పుడు కూడా డ్యాములో ఉన్న నీటితోటి సమగ్ర నీటి యాజమాన్యం చేసి రైతుల ప్రయోజనాలు కాపాడటం జరుగుతుంది.